అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కన్నాల గ్రామంలో ఉంది ఒక ప్రసిద్ధ ఆలయం, శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయం. ఇది స్వయంభూ శివలింగం, స్వయంగా ప్రకృతి ద్వారా ఏర్పడిన పవిత్ర స్థలం. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుతాయి, సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏ సమస్య అయినా, ఏ కోరిక అయినా నమ్మకంతో వచ్చిన వారికి ఆయన ఎప్పుడూ తమతోనే ఉంటారనిపిస్తుంది. శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు కదా, అలా అనుకోకుండా ఈ ఆలయం దర్శించుకోవడం జరిగింది. ఈ ఆలయం మూడు కొండల మధ్యలో ఉంది. ఇక్కడ శివలింగంకి నిత్యం అభిషేకం జరుగుతుంటుంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. ఇక్కడి వాతావరణం, కొండల మధ్య ఆలయం, పక్షుల స్వరం, ప్రతి క్షణం ఇక్కడ మనసుకి చాలా ప్రశాంతతగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇక్కడ ప్రతి సోమవారం అన్నదానం జరుగుతుందంట. ఆ అన్నదానంలో మనం భోజనం చేసినా సరే, లేదా మనం మొక్కుకొని అక్కడ అన్నదానం చేపించినా సరే, తిన్న తర్వాత మన కోరికలు నెరవేరుతున్నాయని చెప్తున్నారు. ఇక్కడ కోనేరు ఉంది. శివునికి అభిషేకం చేసిన నీరు ఇందులోకే వస్తాయంట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు స్నానాలు కూడా చేస్తున్నారు. ఈ ఆలయం పక్కనే ఆంజనేయ స్వామి, నాగేంద్రుని ఆలయం కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రతి శివరాత్రికి మూడు రోజుల జాతర జరుగుతుందంట. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా వేరే స్టేట్స్ నుండి కూడా చాలా లక్షల మంది వస్తూ ఉంటారు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకతను ఈ ఆలయం అయ్యగారి మాటల్లోనే విందాం.
అయ్యగారు, మీ పేరేం పేరు?
నా పేరు కొమ్మెర సుగుణాకర్, అత్లాపూరు. నా phone number nine seven zero one eight two one double nine nine seven. ఈ ఈ బుక్ గుడి ముప్పై సంవత్సరాల నిర్మించబడినది. ప్రతి సోమవారం నాడు అభిషేకాలు కార్యక్రమాలు అన్నీ నిర్వహించబడుతున్నాయి. ఈ దేవాలయము గొప్ప ప్రతిష్ట భక్తులందరూ ఈ ఆగలరు.
ఇది ఎండోమెంట్లో చేర్చబడ్డదా?
ఆ ఎండోమెంట్లో చర్చబడ్డ గవర్నమెంట్ చర్చ చర్చింపబడింది.
ఉత్త- ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధ ప్రసిద్ధ దేవాలయం.
ఉత్తర తెలంగాణ ప్రతి ప్రతి దేవాలయము ప్రథమ స్థానం.
ఆ.
భక్తులు అధిక సంఖ్యలో
ఏ రోజులలో వస్తారు భక్తులు?
భక్తులు ప్రతి సోమవారం నాడు బుగ్గరాజ దేవాలయానికి రాగలరు.
ఆ, సోమవారం వస్తారు, శుక్రవారము, బుధవారము.
సోమవారం, శుక్రవారం, సోమవారం నాడు ఎక్కువ రోజులుంటాయి.
ఆ, ఎక్కువ ఏ రోజు ఉంటుంది పబ్లిక్? సోమవారం నాడు ఎక్కువ రోజు ఉంటుంది.
అభిషేకాలు అవన్నీ చేయబడతాయి.
ఆ. అది నెరవేరుతుంది కాబట్టి చాలా మంది ఇక్కడికి వస్తుంటారు.
అభిషేకాలు కోరికలన్నీ నెరవేరుస్తాయి. నెరవేరుస్తాయి చాలామంది.
ఆ, ఈ దేవాలయం ప్రత్యేకత ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా ఎవరికైనా ఏ కోరికలు ఉన్నా కూడా నెరవేరుతాయి.
ఎవరైనా ఏ కోరికైనా నెరవేరుస్తారు.
నెరవేరు దేవుడు మన శివుడు నెరవేరుస్తాడు.
శివుడు నెరవేరుస్తాడు.
రామ.
డాడీ, అనుకోకుండా ఇక్కడికి రావడం జరిగింది కదా, నీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది? అయ్యగారితో కూడా మాట్లాడావు కదా, నీ ఎక్స్పీరియన్స్ అన్ని షేర్ చేసుకోవా?
బుగ్గ రాజేశ్వర దేవాలయము ఇది బెల్లంపల్లి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టూ గుట్టబోరును ఆనుకొని ఈ దేవాలయము వెలిసింది. భక్తులు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి దేవాలయానికి ఎల్లవేళ వస్తుంటే ఉంటారు. శుక్రవారము, సోమవారము, ఆదివారంలో చాలా మంది వచ్చి తమ కోరికలు నెరవే నెరవేర్చాలని భగవంతుని కోరుకుంటే ఆ కోరికలు మొత్తం నెరవేర్చు నెరవేరుతారని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము కూడా ఇక్కడ రావడం జరిగింది. చాలామందికి ఎవరైతే ఎంబీబీఎస్ ర్యాంక్ రావాలనుకున్న వాళ్ళు, లేకపోతే ఏమన్నా ఉద్యోగ అవకాశాలు కావాలనుకున్న వాళ్ళు, పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, ఎవరైనా కూడా పెళ్లి కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామి గారిని దర్శిస్తే అవుతుందని చెప్పి ఇక్కడ ప్రజల నమ్మకం, అది నిజం కూడా. కాబట్టి మీరు కూడా ఈ దేవాలయాన్ని దర్శించి వెళ్ళిపోవాలని కోరుతున్నాం.
ఒక్క మాటలో చెప్పాలంటే బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయం అడవి, కొండలు, ప్రవహించే నీరు, శివుని శక్తి, భక్తుల ఆరాధన అన్నీ కలిపి ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తాయి. ఒక్కసారి ఇక్కడికి వచ్చి పవిత్రతను అనుభవించండి. శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి మీపై ఎల్లప్పుడూ దయచూపాలని మనసారా ప్రార్థిస్తూ ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.